Welcome to our channel. ఈరోజు నేను సింపుల్గా ఈజీగా అయిపోయే కందనకాయ ఫ్రై చేస్తున్నాను. అంటే గ్రేవీ తర చేస్తున్నాను. అది ఎలా చేయాలంటే ఎప్పుడు చేసేదానికి కాకుండా ఎవరన్నా అర్జెంటుగా వెళ్ళాలి అనే టైంలో టకటక అని చేసే అట్లా సింపుల్గా గుండెకాయ ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడైతే గుండెకాయలు అయితే కడిగి పెట్టేశాను చూడండి. దీంట్లోకైతే ఇప్పుడు మసాలా వేసుకుందాం. ఇదైతే హాఫ్ కేజీ గుండెకాయలు అండి. ఇవి హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. ఒక కేజీ చికెన్ అయితే బిర్యానీకి పెట్టాను. హాఫ్ కేజీ కందనకాయలు అయితే ఇలా కడిగి అయితే పెట్టాను. నేను స్టవ్ మీద పెట్టలేదండి, ఫస్ట్ అన్నీ కలిపెట్టుకొని అయితే స్టవ్ మీద పెట్టేస్తాను. ఇక్కడ చూడండి, దీంట్లో అల్లం పేస్టు, టమాటో, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అయితే వేసాను. ఇదైతే దీంట్లోకి వేసుకుందాం. ఇదే చూడండి, ఇది అల్లం పేస్టు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. ఇది ఈజీగా అయిపోతుందండి, ఒక టెన్ టెన్ మినిట్స్ లోపలే చేసుకోవచ్చు. నేనైతే స్టవ్ మీద పెట్టుకున్నాను. అలాగే అన్నీ కలిపేసి అయితే ఒకేసి అయితే స్టవ్ మీద పెట్టేసి చేసేస్తాను. ఇప్పుడైతే దీంట్లోకి మసాలా పొడి వేసుకుందాము. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్ ధనియాల powder, chilli powder half teaspoon. ఇదైతే ఇంట్లో చేసుకున్న సాంబార్ పౌడర్ అండి. సాంబార్ పౌడర్ అంటే చికెన్ మటన్ మసాలా అంతా వేసుకోవచ్చు చికెన్కి అంతను. అది పౌడర్ వన్ స్పూన్. ఇప్పుడైతే గరం మసాలా వన్ టీ స్పూన్ వేసుకుందాం. అలాగే chicken powder one one spoon వేసుకుందాం. ఆయిల్ అయితే వన్ స్పూన్ వేసుకుంటాను. ఆయిల్ అయితే సరిపోలేదు, ఇంకొంచెం వేసుకుందాం. ఇప్పుడైతే ఇదంతా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే ఇలా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకుందాం. ఆగండి ఆగండి, ఒకటైతే మర్చిపోయాను. అన్నీ వేసాను కానీ ఒకటే లేదు, అది లేకపోతే టేస్టే ఉండదండి. ఏం చెప్పండి, సాల్ట్ అండి, అంటే రాయలు ఉప్పు మా టేస్ట్ తగ్గట్టుగా వేసుకుందాం. అయితే ఉప్పు వేసుకుని బాగా కలిపెట్టుకునేద్దాం. ఇచ్చాను, ఇప్పుడు బాండ్లీ పెట్టేద్దాం. ఇప్పుడైతే కడాయి పెట్టేశానండి. అంతే, ఇంకొక వాటర్ అయితే పోసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా ఉడికిపెట్టుకొని మనకి ఎంత వాటర్ అయితే వేసుకుందాము. ఈజీగా అయిపోతుందండి, టెన్ మినిట్స్ అంతే. ఎంత భిన్న అయిపోతుందంటే ఇలా చే చేయండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. నేను ఎప్పుడైనా ఎమర్జెన్సీ అంటే ఇలా చేసేస్తాను. టైం ఉంటే వేరే ప్రాసెస్ పోతాను, లేదంటే ఇదైతే నాకు ఈజీ అనిపిస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఇలా ఆయిల్ వచ్చే వరకు అయితే మనం ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడైతే వాటర్ పోసుకుందాం. నేనైతే అదే చికెన్ అయింటే కన్నా నేను వాటరే పోస్తా ఉండలేదండి. ఇదే ఆయిల్లోనే గట్టిగా గ్రేవీ ఒక్కొక్క పీస్ తర గట్టిగా అయితే చేసేస్తాను. కానీ ఇప్పుడు గుండెకాయలు కాబట్టి అది కొంచెం గట్టి ఉంటుంది కాబట్టి ఇప్పుడైతే మనం కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి, లేకపోతే ముక్క అయితే తినేకయ్యదు, అంతగా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, ఇలా ఉంటుంది. అదే చికెన్ అయితే మనకి వాటరే అవసరం లేదండి. ఈ ఆయిల్లోనే ఇవి చికెన్లో ఉండే వాటర్లోనే అయితే ఉడికిపెట్టేస్తాను నేను, గట్టిగా అయితే చేసేస్తాను. కానీ ఇది ముక్క గట్టిగా ఉంటుంది కాబట్టి మనము ఒక టూ గ్లాస్ వాటర్ అయితే వేసుకుందాం.
ఇప్పుడైతే ఇదైతే టూ గ్లాసెస్ వాటర్ అయితే పడుతుందండి. అదైతే దీంట్లో పోసుకుంటాను. ఇంతైతే వాటర్ ఉండాలండి, ఎందుకంటే ఇది గుండెకాయలు కదా, కొంచెం గట్టి ఉంటుంది ముక్క అయితే. ఆ ముక్క అయితే బాగా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ అయితే ఎక్కువ పడుతుంది. ఇది గట్టిగా గ్రేవీ అయినాకైతే చూపిస్తాను ఎలా ఉంటుందో.
గైస్ చూడండి, మమ్మీ అయితే వాటర్ వేసింది కదా, సో అది ఇలా చిక్కబడాలన్నమాట. ఇంకా ఫ్రై కాలేదు. వాటర్ అనేది చాలానే వేసుకోవాలి, ఎందుకంటే అది ఫ్రై కావాలి కాబట్టి. పీస్ అనేది ఇంకా ఉడకలేదు చూడండి. ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఇది ఇంకా ఫ్రై అయినా చూపిస్తాను చూపిస్తూ ఉంటాను. సో వాటర్ ఇంతవరకు వేసింది మమ్మీ, ఇప్పుడు కొంచెం లోపల అంటే బాయిల్ అవుతుంది, ఇంకా బాయిల్ అవ్వాలి, అప్పుడు చూపిస్తాను, ఓకేనా? చూడండి గైస్, ఇలా చికెన్ అయితే కావాలి. చూసారు కదా, ఇది ఇంకా చికెన్ వేయాలి. ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట. మనం వాటర్ వేస్తే వాటర్ అంతా ఏమిపోయి వా ఆయిల్ అనేది తేలాలి పైకి. అండ్ ఇంకా ఫ్రై కానీ. సో పీస్ అయితే టేస్ట్ చేస్తా, అంటే మా డాడీకి ఇస్తా, బాయిల్ అయిందో లేదో చెప్తాడు మా డాడీ. సో ఒక ఎయిటీ పర్సెంట్ అలా కుక్ అయిందంట. సో ఇంక ట్వంటీ పర్సెంట్ కుక్ చేసేద్దాం.
ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే అయిపోయింది, గట్టిగా ఫ్రై అయితే అయిపోయింది. ఏమి ఇంత ఆయిల్ అనుకుంటున్నారా? గుండెకాయలో కొంచెం కొవ్వు ఉండేది మీకు తెలిసే ఉంటుంది కదండి, అది కొవ్వు. దాని జొతకైతే నేను కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసేసాను కాబట్టి ఇలా అయితే ఎక్కువ జాస్తి అయిపోయింది. ఇది కావాలంటే తినచ్చు, లేదంటే వంచేయచ్చు. కానీ నేనైతే ఆయిల్ అయితే వంచేస్తాను, నాకు ఇంత అవసరం లేదు, మళ్ళీ ప్యాట్ అయిపోతుంది కాబట్టి ఆయిల్ అయితే నేను పారేస్తాను, ఇంత ఆయిల్ అవసరం లేదు. చూడండి, ఇది మా గుండెకాయ ఫ్రై, కందనకాయ ఫ్రై. మా పాప చెప్తాంది కందనకాయ ఫ్రై అంట. మన సైడ్ అయితే గుండెకాయ ఫ్రై అంటాము, వేరే సైడ్ అయితే కందనకాయ ఫ్రై అంటాము. చూడండి ఎంత బాగా వచ్చిందో, గట్టిగా అయితే అయిపోయింది. ఇదంతా ఆయిలే, కానీ ఇష్టమైతే ఇష్టం ఉండేవాళ్ళు తినచ్చు అంటే తినచ్చు, మేమైతే ఈ ఆయిల్ అయితే తినము. ఇదండి, ఇంత సూపర్గా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరన్నా చేసుకోలేదంటే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదండి మా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. బాయ్.